Hi everyone, welcome to Around Telugu. నేను మీ శివాని. బాహుబలి తర్వాత వరుసగా భారీ యాక్షన్ సినిమాలను చేసుకుంటూ వస్తున్న ప్రభాస్ను వింటేజ్ లుక్లో చూడాలని ఫ్యాన్స్ అందరు కూడా కోరుకుంటున్నారు. ఇక దర్శకుడు మారుతి తన రాజసాబ్ సినిమాలో prabhas వింటేజ్ లుక్లో చూపిస్తారు అంటూ ఆ మధ్య అయితే ప్రకటించారు. అయితే రాజసాబ్ ఫస్ట్ లుక్లో prabhas వింటేజ్ లుక్ కనిపించలేదు అనే విమర్శలు కూడా వచ్చాయి. ఇక prabhas ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న వింటేజ్ లుక్ను సీతారామం చిత్ర దర్శకుడు hanu raghavapudi చూపించే అవకాశాలైతే ఉన్నాయట. ఇక ఇప్పటికీ prabhas హీరోగా hanu raghavapudi కాంబోలో ఒక మంచి కమర్షియల్ లవ్ స్టోరీ మూవీకి ఓకే కూడా అయ్యింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుపుకుంటున్న ఈ సినిమా షూటింగ్ కూడా త్వరలోనే ప్రారంభం అవుతుందని మనకు తెలుస్తోంది. అయితే విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ మధ్య కాలంలో ప్రభాస్ను చూసిన విధంగా కాకుండా చాలా కొత్తగా, గతంలో ఎలాగో ఉండేవాడో అలాగా కనిపించే విధంగా తన సినిమాలో చూపించాలని దర్శకుడు hanu raghavapudi ట్రై చేస్తున్నారట. అందుకు సంబంధించిన లుక్ టెస్ట్ కూడా ప్రారంభమైందట. ఇక hanu raghavapudi హీరోల లుక్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, మనకు అది తెలిసిందే. కథకు తగ్గట్టుగా హీరోల పాత్రలను చూపించడంలో పాటు గెటప్ కూడా అలాగే ఉండే విధంగా ప్లాన్ చేస్తాడు ఆ డైరెక్టర్. అందుకే ప్రభాస్ని కూడా ఖచ్చితంగా ఫ్యాన్స్ కోరుకునే విధంగానే వింటేజ్ లుక్లో చూపిస్తాడనే నమ్మకం కూడా వ్యక్తమవుతుంది. ఇక ఒక పీరియాడిక్ లవ్ స్టోరీగా రూపొందుతున్న ఈ సినిమాలో prabhas లుక్కి సంబంధించిన చర్చలు దాదాపుగా ఒక కొలిక్కి వచ్చాయట. ఇటీవల వచ్చిన కల్కి సినిమాలో prabhas యాక్షన్ అవతార్లో మనకు కనిపించారు. ఇప్పుడు కల్కికి పూర్తి విభిన్నంగా prabhas కనిపించబోతున్నాడు అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే prabhas ఫ్యాన్స్ కి పండగ అని చెప్పాలి. For more update subscribe to Around Telugu.